అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను తక్షణం బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం సామర్లకోట పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నీలపాల సూరిబాబు మాట్లాడుతూ అంబేద్కర్ భారతదేశ దిశ దశ నిర్దేశించడంలో ముఖ్య భూమిక పోషించారన్నారు. రాజ్యాంగ నిర్మాతని అవమానించడం బీజేపీకి అలవాటుగా మారిపోయిందన్నారు.
అంబేద్కర్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు. తక్షణం ఈ వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మినిస్టర్ అమిత్ షా గారిని రాజీనామా చేయాలని సిపిఎం పార్టీ వామపక్షాలు దేశవ్యాప్తంగా ఈ నెల ముప్పైన అన్ని మండల కేంద్రాల వద్ద నిరసన తెలియజేయాలని పిలుపువ్వడం జరిగింది. ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగానికి అనేక కష్టాలు ఓర్చి ప్రపంచంలో ఎక్కడా లేనంత చక్కటి రాజ్యాంగం రాశారు. ఆ రాజ్యాంగ ఫలాలు దేశ ప్రజలంతా కూడా అన్ని వర్గాల ప్రజలకు సంబంధించిన అంత చక్కటి రాజ్యాంగం రచించిన అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా అంతమాను కూడా అంబేద్కర్ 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 అంటే తప్ప దాన్ని దేవుడికి భక్తులకి పూజ జోడిస్తూ అంబేద్కర్ పదాన్ని తొలగించాలని అమిత్ షా గారు అటువంటి వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. వెంటనే తన వ్యాఖ్యలు వెనక వెనక్కి తీసుకోవాలని, ఈ వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గారిని కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా వామపక్షాలు నిరసన తెలియజేస్తున్నాయి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, ఖండించండి అమిత్ షా వ్యాఖ్యలను, ఖండించండి అమిత్ షా వ్యాఖ్యలను, బర్తరఫ్ చేయాలి Amit Shah.
జిందాబాద్ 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 జిందాబాద్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.